హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి VLOG అనమాట. నిన్న మార్నింగ్, ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ అయితే ఇదిగోండి నేనైతే వడ అయితే చేశాను. ఇంకా జస్ట్కి అయితే ఫీవర్ అయితే తగ్గలేదు, కానీ ఇంకా బలవంతంగా అయితే తినిపిస్తున్నాను అనమాట ఇంకా వడ అయితే. ఫ్రెండ్స్, ఇంకా జస్ట్కి అయితే కొంచెం ఫీవర్ అయితే ఉంది, ఫీవర్ అయితే తగ్గలేదు. వాడైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాడు, ఎందుకంటే 12th నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అందుకని వెళ్ళాడు అనమాట. ఇంకా నేనైతే చూసారు కదా, తలకైతే ఆయిల్ పెట్టేసుకున్నాను ఫుల్గా. హెడేక్ వస్తుంది కదా, హెడేక్ తగ్గాలంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే ఎప్పటికి ఉండాలి. ఇంకా అందుకని నేను ఫుల్గా ఆయిల్ పెట్టేసి తల అయితే ఇలా ముడిచేసుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయేలోపు తలకి బాగా పట్టిద్ది కదా అని చెప్పేసి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అయితే ఇంట్లో పని అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఇంట్లో పని కంప్లీట్ చేసుకున్న తర్వాత షాప్కి అయితే బయలుదేరాను కదా. ఇంకా మిషన్ అయితే రిపేర్ చేసి చేపించి పెట్టాను. ఇంకా అదైతే తీసుకొని వెళ్ళాలి. మా వారు అన్నారు నేను తీసుకొని వెళ్తాను, నువ్వు అది మోయలేవు కదా అని అన్నారు. కానీ నేనేం చేశానంటే నేను తీసుకెళ్తానని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి షట్టర్ తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ క్లోజ్ చేసి రావాలి, ఇంకా అదంత ఎందుకులే నేనే తీసుకొని వెళ్తాను వెళ్ళేటప్పుడు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మా వారికి షర్ట్స్, పిల్లలకి షర్ట్స్ కట్ చేద్దామని అనుకుంటున్నాను. మరి వీలైతే చూడాలి. ఒక కస్టమర్ అయితే ఇప్పుడే ఫోన్ చేశారనమాట, అర్జెంటుగా బ్లౌజులు కుట్టాలమ్మా అని చెప్పేసి. వాళ్ళు మన దగ్గరికి ఫస్ట్ టైం రావడము, కానీ వాళ్ళ రిలేటివ్స్ మన దగ్గర కుట్టించుకున్నారనమాట. వాళ్ళ రిలేటివ్స్ వల్ల వాళ్ళు మనకి కాల్ చేశారు, వాళ్ళ నెంబర్ తీసుకొని అర్జెంటుగా ఉన్నాయి ఒక 2 బ్లౌజులు ఒకసారి కుట్టిస్తారా అని చెప్పేసి. నేనన్నాను అసలు యాక్చువల్గా ఈరోజు షర్ట్స్ కుడదాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు ఫోన్ చేస్తారు కదా సరే అని చెప్పేసి తీసుకురండి అన్నాను. కానీ లేట్గా తీసుకొస్తే మాత్రం కుట్టలేను అని చెప్పాను, ఎందుకంటే లైనింగ్లు ఆరాలి, మళ్ళీ కుట్టాలి, మళ్ళీ రేపు ఇవ్వాలి కదా, అందుకని సరే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వస్తానన్నారు. ఇంకా నేను కూడా ఆ లోపే కదా షాప్కి వెళ్ళేది, ఇంట్లో ఫ్రెష్ అప్ అయిపోయాను అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ ఇల్లు క్లీనింగ్ అనేది మొదలు పెట్టాను కదా, ఇంకా పూర్తిగా అయితే కాలేదు. ఆ రోజు ఒకరోజు సండే మాత్రమే చేశాను. ఇంకా మళ్ళీ కొంచెం ఏదైనా చేద్దాము అనుకుంటే ఇంకా అస్సలు కుదరట్లేదు అనమాట. ఇంట్లో పని అసలు షాప్లో స్టిచ్చింగ్ అస్సలు కుదరట్లేదు, కానీ ఇంకా చేస్తున్నాను. ముఖ్యంగా వీడియో షూట్ చేద్దామంటే ఈ మధ్య నా ఫోన్లో స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని వీడియో షూట్ చేయాలన్నా కూడా నాకు అసలు రావట్లేదు. ఈ మధ్యలో నాకు తెలిసి కొంచెం తక్కువనే అయిపోయింది. అందుకే ఈ మధ్యన లైవ్స్ అనేది స్టార్ట్ చేశాను. 2 డేస్ నుండి లైవ్స్ అయితే చేస్తున్నారు కదా, చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. అయితే నిన్ననైతే నేను స్పేస్ సిల్క్ గురించి అయితే చెప్పాను కదండి. ఎవరికైనా కావాలంటే అర్జెంటుగా అయితే మెసేజ్ చేయండి, లేదంటే అవి అయిపోతాయి అనమాట. స్టాక్ అయిపోతే నేను కూడా తెప్పించలేను. కానీ నాకు కూడా తెప్పించాలని ఉంది, కానీ మళ్ళీ చూస్తున్నాను అనమాట. మీ ఒపీనియన్ కూడా అడుగుతున్నాను. ఇక్కడికైతే మన షాపులకు అయితే ఆల్రెడీ నేను తెప్పిస్తాను, కానీ కొన్నే తెప్పిస్తాను, మరీ ఎక్కువగా అయితే ఏం తెప్పించను. ఎందుకంటే వాటికి కొంచెం రేట్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి, ప్లస్ మనకి కూడా సేల్ అవ్వాలి కదా, అలా అన్నమాట. అవి మళ్ళీ తర్వాత ఉంటే సేల్ అవుతాయా లేదా అనేది కొంచెం ఏదైనా బిజినెస్ పరంగానే ఆలోచించాలి. మనం ఒక బిజినెస్ చేస్తున్నామంటే ఖచ్చితంగా దాన్ని తర్వాత దాని గురించి కూడా ఆలోచించాలన్నమాట. అంటే అవి సేల్ అవుతాయా కావా, ఒకవేళ సేల్ కాకపోతే ఏంటి పరిస్థితి, తర్వాత మనం ఎలా సేల్ చేయాలి వాటిని, అలా ప్రతి ఒక్కటి మనం ముందే ఆలోచించుకొని ఒక స్టెప్ అనేది వేయాలి. లేదంటే మన బిజినెస్ అనేది గోవింద అవుతుంది అనమాట. నేను అందుకే నా దగ్గర కట్ శారీస్ కానీ, మిస్ప్రింట్ శారీస్ కానీ, డ్యామేజ్ శారీస్ కానీ ఇలాంటివి తెస్తూ ఉంటాను. కానీ నేను అవి ఖచ్చితంగా సేల్ అయిపోతాయి. ఎందుకంటే మనది స్టిచ్చింగ్ చేస్తుంటాం కాబట్టి స్టిచ్చింగ్ సంబంధించిన వాళ్ళు వస్తూ ఉంటారు, అవి చూస్తూ ఉంటారు, వాళ్ళకి నచ్చేది స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది శారీస్గా కూడా యూజ్ చేస్తారు. మిస్ప్రింట్ అంటే అది పెద్దగా కనిపించదు అనమాట. ప్లస్ కొన్నిటికి బ్లౌజులు రాకుండా శారీస్ కూడా వస్తాయన్నమాట. అవి మనకి బ్లౌజ్ వస్తే ఒక రేట్ ఉంటుంది, బ్లౌజ్ రాకపోతే ఒక రేట్ ఉంటుంది. అట్లా తక్కువలో వచ్చినాయి అనుకోండి, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచిస్తారు కదా, అలా తీసుకుంటూ ఉంటారు. వేరే సారీ మీద అంటే వేరే బ్లౌజ్ ఏదైనా వేసేసుకోవచ్చు అని చెప్పేసి మ్యాచింగ్ అలా తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది అలాంటి తెమ్మని కూడా చెప్తూ ఉంటారు నాకు షాప్ దగ్గర. ఇప్పుడు నేను ఒక కట్ట తీసుకొచ్చాను అనుకోండి, అవి తొందరగానే అయిపోతాయి, మళ్ళీ తెమ్మంటారు అనమాట. అలా వాళ్ళు అయిపోయినా కొద్దీ నేను తెస్తూ ఉంటాను. ఒకటేసారి అన్ని తెచ్చి పెట్టామనుకోండి, అవి సేల్ కాక ఇవి సేల్ కాక మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ చూపించుకుంటూ ఉండి వాటన్నిటిని ఫోల్డ్ చేసుకుంటూ ఉంటే నా స్టిచ్చింగ్ ఆగిపోద్ది కదా. అందుకని నేను ఏం చేస్తానంటే కొన్ని కొన్ని మాత్రమే తెస్తాను, ఒకటేసారి తేను. ఎందుకంటే మనకి కస్టమర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళకి అన్ని మనం ఒక దగ్గర పెట్టామనుకోండి అన్నీ చూస్తారు, వాళ్ళకి ఏది నచ్చదు, అన్నీ తీస్తారు, అన్ని ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏది తీసుకోవాలో అర్థం కాక అన్నీ ఓపెన్ చేస్తారు. అవన్నీ ఓపెన్ చేస్తే మనం మళ్ళీ ఫోల్డ్ చేసుకోవడానికి టైం వేస్ట్, నా స్టిచ్చింగ్ వేస్ట్ అవుతుంది. మనకి ఒక చీర అమ్మితే దాదాపు ఒక 100 రూపీస్ కూడా నాకు రావు. అలాంటప్పుడు అంటే నా మ్యాక్సిమం అలా ఉంటుంది అనమాట. కొంచెం మనం ఎక్కువ రేంజ్ పెట్టామనుకోండి మార్జిన్ తీసుకోరు, మనం తక్కువ పెట్టామనుకోండి ఇప్పుడు ఆ టైంలో ఆ ఫోల్డింగ్స్కి మనం ఒక 1 hour 2 hours time waste అవుతుంది. ఆ లోపు నేను ఒక బ్లౌజ్ కుట్టుకుని నాకు 250 వస్తాయి. అలా ఆలోచించి నేను ఏం చేశానంటే ఒక్కొక్క బండిల్స్ 2 బండిల్స్ అలా మాత్రమే తెస్తాను. అవి తెచ్చిన తర్వాత అవి సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే మోడల్స్ అలా చేంజ్ చేస్తూ ఉంటాను. అంతేగాని ఒకటే తీరు ఇప్పుడు మన బట్టల షాప్లో ఎలా ఉంటాయి అలా అయితే తెచ్చి పెట్టను. ఎందుకంటే చెప్పాను కదా మనకి స్టిచ్చింగ్ షాప్ కాబట్టి ఇంకా మనకి రిస్క్ అనమాట. బట్టల షాప్ అనుకోండి, వాళ్ళు చేసే పనే అది కదా, బట్టలే ఫోల్డ్ చేయడము చూపించడము కస్టమర్స్కి అది. కానీ మనది అది కాదు కాబట్టి అన్నీ మేనేజ్ చేయాలంటే కొంచెం కష్టం. అందుకని నేను అలా చేస్తున్నాను సైడ్ బిజినెస్ లాగా. ఎందుకంటే షాప్ పెట్టినప్పుడు ఖాళీగానే ఉంటుంది కదా, దాంట్లో మనం ఇలాంటివి చేసుకోవచ్చు.
ఓన్లీ స్టిచ్చింగ్ కాకుండా అదర్ బిజినెస్ ఐడియాస్ కూడా ఫాలో అవ్వచ్చు షాప్లో, ఎందుకంటే మనం అక్కడే ఉంటాం కాబట్టి. అండ్ ఇంకొక వర్కర్ ఉంటే ఇంకా మనకి ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది. కానీ ప్రజెంట్ మాత్రం ఇంకా నాకైతే ఎవరు దొరకలేదు. మిషన్ కూడా తెచ్చిపెట్టాను కానీ ఇంకా ఎవరు దొరకలేదు. వాళ్ళు దొరికారనుకోండి నేనైతే మొత్తానికి స్టిచ్చింగ్ అనేది ఆపేస్తాను ఇంకా అనిపిస్తుంది నాకు, అంత ఎఫెక్ట్ అయిపోతుంది నాకు మెడ నొప్పి అయితే. ఎన్ని రోజులు ఈ కష్టమో చూడాలి ఇంకా. ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. తలకైతే నూనె అయితే పెట్టేసుకున్నానండి. కానీ ఇదిగోండి మెడపట్టి కూడా నాకు ఎప్పటికీ వెంబడే ఉంటుంది. ఈ మధ్యలో మళ్ళీ మెడపట్టి అయితే స్టార్ట్ చేశాను. మెడపట్టి పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ప్రెస్ అయిపోయి ఇక్కడ కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. అందుకని షాప్లో అయితే పాతది ఉన్నది, ఇదేమో కొత్తది ఇక్కడ ఇంట్లో ఉంది, ఇది వాడుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే షాప్కి బయలుదేరాలి కదా, ఇంకా వాళ్ళు కస్టమర్స్ కూడా వస్తా అన్నారు. ఆ బ్లౌజ్ అయితే తొందరగా కుట్టి ఇవ్వాలి. అసలు లైనింగ్లు కూడా ఈ మధ్యలో మళ్ళీ తక్కువ అయిపోయినాయండి, అంటే మెయిన్ మెయిన్ కలర్స్ అయిపోయినాయి అనమాట. ఇంకా నేనేంటంటే నాకు కుదరట్లేదు వెళ్ళడానికి, అంటే లైనింగ్స్ కోసం. ఫాల్స్ కూడా మెయిన్ కలర్స్ అయిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర లేకపోతే నేను బయటికి వెళ్ళి తెప్పించాలి, మళ్ళీ అదొక పెద్ద టైం వేస్ట్ నాకు. ఇంకా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను రెడీ అయిపోయి షాప్కి అయితే బయలుదేరుతాను. హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్ననైతే నేను మిషన్ బాగాలేదని చెప్పిన, ఇదిగోండి మిషన్ అయితే రిపేర్ చేయించుకొని వచ్చేసాం నైట్. మొత్తం అయితే 800 తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఫుల్ టైట్గా వస్తుంది, ఎందుకంటే కొత్త బెల్ట్ కదా, చూపిస్తాను. ఇదిగోండి ఈ బెల్ట్ అనేది చేంజ్ చేశారు, కనిపిస్తుందా మీకు? ఈ బెల్ట్ చేంజ్ చేశారు, ఇది కొత్త బెల్ట్. చాలా అంటే చాలా టైట్గా ఉంది. మనం నార్మల్గా కాళ్ళతో తొక్కడం అయితే చాలా రిస్క్, తొక్కలేము, హార్డ్గా ఉంది. కానీ ఏంటంటే మనం మోటార్తో కాబట్టి పర్లేదు. ఇదిగోండి ఈ ఐటెం అయితే మళ్ళీ వేరే వేశారంట. ఇది నా మిషన్ది, ఇది ఎక్కడదో మరి చూడాలి. ఇదైతే కొత్తది వేశారంట, తీసి నాకు ఇచ్చేసారు. మొత్తానికైతే మిషన్కి నీట్గా క్లీన్ చేసేసి ఆయిల్ కూడా వేసి ఇచ్చారు. అండ్ ఇది నా మిషన్కి ఎక్కడ ఉండే అది తీశారు. ఇది ఎక్కడ ఉండే అనేది కూడా హైలైట్ నాకు. లోపల ఐటము మరేమో.
ఓకేనా, మొత్తానికి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే నేను ఒకసారి చెక్ చేయాలి మోటార్తోని. హార్డ్గా వస్తే మాత్రం ఇక నాకు నా వల్ల కాదు, కష్టం. కానీ ఇదంతా ఆయిల్ వేశారు కానీ ఇదిగోండి దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఫ్రీగా మూవ్ అవ్వడం కోసం. ఓకేనా, ఇప్పుడైతే మనం మిషన్ ఒకసారి క్లీన్ చేసుకొని స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు ఇవి అర్జెంట్ ఉన్నాయి అని చెప్పాను కదా, ఇంకో కస్టమర్ కూడా ఫోన్ చేశారు. ఆల్రెడీ నా దగ్గర స్టిచ్ చేయించుకున్నారంట, నాకు కూడా గుర్తుకులేదు. అయితే అర్జెంటుగా ఒక 2-3 బ్లౌజులు ఉన్నాయి, నాకు మాకు రేపటి వరకు ఇస్తారా అని అడిగారు. నేనైతే 2 అయితే ఇవ్వగలను, ఎక్కువ అంటే ఇవ్వలేను అని చెప్పాను. సరే అన్నారు. వీలైతే ఇప్పుడు వస్తారేమో, వచ్చి వాళ్ళు ఇస్తారంట. ఈరోజు యాక్చువల్గా షర్ట్స్ కట్ చేద్దామని తెచ్చాను పిల్లలకి, మా వారికి. మరి ఈరోజు వీలవుతుందో లేదో. ఇది ఆయిల్ ఎక్కువ పడి జారుతుంది, అందుకే క్లీన్ చేస్తున్నా. ఇంకా కస్టమర్ వాళ్ళు వచ్చే లోపు అయితే నేను ఫస్ట్ ఆహా ఇది ఎక్కడిది అంటే అర్థమైపోయింది, ఇక్కడ ఉండే అనుకుంటా. ఇక్కడ మనం అది హోల్ పెడతాం కదా ఇలా, అది వాళ్ళు ఏంటంటే అది తీసేసి ఇది పెట్టారు. ఓకే, మరి అది ఉందా లేదా తెలియదు. ఓకే ఓకే ఉంది, టెన్షన్ పడిపోయినా. ఇది ఎక్కడదా మీదే అని చెప్పేసి ఇచ్చారు. అయితే నేను ఇది ఏంటిదో అనుకున్నా, యాక్చువల్గా అయితే ఇదనమాట. ఇది కొంచెం టైట్ చేసుకోవాలి. ఇది మనం ఇలా పెట్టుకోవడం కోసం. ఎక్కడనో చూసినట్టే ఉంది చూసినట్టే ఉంది అనుకుంటున్నాను కానీ గుర్తుకు రావట్లేదు. ఇదైతే బాగా టైట్ అయిపోయింది, ఒకసారి టైట్ చేసుకోవాలి. మిషన్ రిపేర్ వస్తే మామూలు టెన్షన్ కదండి. నిన్ననైతే అర్జెంట్ ఉండే. అయితే హెమింగ్ అమ్మాయికి నేను ఒక సారీ చేత్తో వేయమని ఇచ్చాను కదా, ఆ అమ్మాయి ఫాల్ ఇక్కడే మర్చిపోయిపోయింది. నేనేమో లైవ్ బిజీలో ఉన్నా, నేను లైవ్ చేసుకుంటూ ఉన్నా, ఆమెకు చెప్పలే. అంటే ఇచ్చాను కానీ అమ్మాయి మర్చిపోయిపోయింది. ఇంకేం చేద్దాం, అది కూడా పెండింగే అయిపోయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తుందో చేయదో మరి ఏమంటారో చూడాలి. ఇప్పుడైతే అర్జెంటుగా 4 సారీస్ అయితే ఫాల్ పీకో చేసేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి మీరు కూడా, ఎందుకంటే నాలాగా తొందరపడి ఫాస్ట్ ఫాస్ట్ కుట్టకండి. అసలు మిషన్ తెచ్చినప్పటి నుండి ఇంతవరకు రిపేర్ రాలేదండి, ఫస్ట్ టైం వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి మిషన్ అయితే రెడీ అయిపోయింది, బ్లాక్ సెట్ చేద్దాం. ఇంకా మిషన్ అయితే ఆన్ చేసేసాను, కానీ కొంచెం టైట్గానే పట్టేస్తున్నట్టుగా వచ్చింది స్టార్టింగ్లో, అసలు కదలలేదు. అసలు ఇది కదిలిద్దో లేదని మళ్ళీ అదొక టెన్షన్ పట్టేసుకుందండి నాకైతే నిజంగా. కానీ అది అంటే కొంచెం టైట్గా ఉంది కదా, బెల్ట్ కొంచెం లూజ్గా ఉందేమో అనిపించింది. కానీ ఒక 2-3 సార్లు ఇలా తిప్పేసరికి హ్యాండ్తోని ఈ చక్రాన్ని సెట్ అయిపోయింది. కానీ మనం కాలుతో మాత్రం తొక్కలేము ఇప్పుడు, ఎందుకంటే అది కొత్తది వేశారు, టైట్గా ఉందన్నమాట. నేను అక్కడ రిపేర్ షాప్లో కూడా కుట్టి చూసాను అనమాట. కుట్టి చూడమని చెప్పేసి అన్నారు. చెక్ చేసుకోవాలి కదా మనం, అందుకని చెక్ చేశాను. అస్సలు ఎన్నిసార్లు తొక్కినా అస్సలు కదలలేదండి. మనం కాళ్ళతోనైతే తొక్కలేము అది వేసిన తర్వాత అయితే. ఇంక ఇప్పుడు మోటార్ కాబట్టి మనకి పర్లేదు, మోటార్తోనైతే సెట్ అవుతుంది. వాళ్ళు ముందే అడిగారు అనమాట, మోటార్తోనే అయితే కొంచెం ఫ్రీ ఉంటుంది, లేదంటే ఒక 2-3 రోజులు కొంచెం గట్టిగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది మీకు తొక్కడానికి అన్నారు. కానీ మోటరే కాబట్టి నాకు పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. అలాగే మిషన్ కూడా కొంచెం ఫ్రీ అయిపోయిందండి. ఇది అస్సలు ఎప్పుడు నేను తీసుకున్నప్పటి నుండి అసలు రిపేరే చేయించలేదు, అసలు ఎలాంటి రిపేర్ రాలేదు. దాదాపు 10 కాదు 7 ఇయర్స్ అలా అయింది ఇది తీసుకొని. అప్పటి నుండి రిపేరీ అనేది రాలేదనమాట. కానీ ఇప్పుడు కొంచెం రిపేర్ చేయించేసరికి ఎందుకో తెలియదు ఫ్రీ అనిపించేసింది. చాలా హార్డ్గా అనిపించిందేమో కొంచెం, కానీ ఇప్పుడు చాలా ఫ్రీ అనిపించింది. ఇంక ఇప్పుడు ఈ సాయంత్రం అనమాట VLOG అయితే. నేను మధ్యాహ్నం ఇంకా ఎక్కువ షూట్ చేయలేదు, మధ్యాహ్నం చాలాసేపు లైవ్ చేశాను. తర్వాత అర్జెంటుగా ఒక 2 బ్లౌజులు ఒక సారీ అయితే మార్నింగ్ రాగానే ఒక 4 సారీస్కి పీకో చేశాను, అవి పంపించేశాను హెమ్మింగ్కి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 2 బ్లౌజులు ఒక సారీ, అవి కూడా అర్జెంటు, అవి కుట్టేసి పంపించేశాను. దీనికి మాత్రం లైనింగ్ లేక టైం పట్టిందనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుండి రాగానే 4కి లైనింగ్ కోసం పంపించి, లైనింగ్ వాళ్ళు తెచ్చిన తర్వాత ఆరిన తర్వాత అప్పుడు నైట్ కాదు ఈవినింగ్ 5:30కో ఏమో ఈ కటింగ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పుడప్పుడే ఇంకా చీకటి అవ్వస్తుంది, ఇంకా చీకటి అయితే కాలేదు, 5:30కో ఏమో. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ ఏమో drop shape, back boat neck, front normal neck అనమాట, డీప్ నెక్, ఆ టైపు కటింగ్. ఇంకా ఇది అయితే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ కస్టమర్ అడుగుతారు కదా, మళ్ళీ ఇది హెమ్మింగ్ చేయించాలి, అందుకని నేను ఫాస్ట్గా కుట్టి ఇచ్చేసేయాలన్నమాట. ఈరోజు ఇచ్చేస్తే రేపు మార్నింగ్ హెమ్మింగ్ అమ్మాయి ఇస్తే నేను కస్టమర్స్కి ఇవ్వాలి, అందుకని ఇంకా వీడియో షూట్ చేయలేదు. వీడియో షూట్ చేస్తే కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది కదా, అందుకనే నేను నార్మల్గా ఇలా చిన్నగా క్లిప్ అయితే షూట్ చేశారనమాట. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు నిజంగా చాలా అంటే చాలా లేట్ అవుతుంది. హ్యాండ్స్ దగ్గర జాయింట్స్ పడతాయి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కూడా ఇంకా జాయింట్స్ పడతాయి అనమాట.
ఇంకా ఇప్పుడు మనకి ఇచ్చిన క్లాత్, మెయిన్ క్లాత్ కూడా సరిపోతుందో లేదో తెలియదు, అంత సైజ్ బ్లౌజ్ అనమాట. ఇంకా అందుకని నేను అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కుట్టేశాను. కొంచెం టైమే పట్టింది, కానీ ఇంకా తప్పదు కదా, మనం ఏదైనా కూడా కస్టమర్ ఇచ్చింది తీసుకోవాలి. కొన్ని కొన్ని ఏరియాస్లో పెద్ద సైజ్ బ్లౌజ్ ఉంటే కూడా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారంట. మరి నిజమా కాదా చెప్పండి నాకైతే. నాకు ఒకరిద్దరు చెప్పారనమాట, పెద్ద సైజ్ బ్లౌజులకి కొంచెము ఎక్కువ తీసుకుంటారు మనీ అని చెప్పేసి. కానీ నేనైతే సేమ్ ప్రైస్ అయితే తీసుకుంటాను. ఇంకా ఎక్కువ తీసుకుంటారంట ఒక్కొక్క దగ్గర, మనకి అంత తెలియదు. మొత్తానికైతే బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఏమో నార్మల్ క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. ఇక ఇల్లు అయితే కొంచెం క్లీనింగ్ కొంచెం కొంచెంగా లైట్గా చేస్తున్నాను, మరీ డీప్ క్లీనింగ్ అయితే కాదు. 1 మంత్ అయింది కదా డీప్ క్లీనింగ్ చేసాను. ఇంకా షాప్ కూడా క్లీన్ చేసేది ఉందండి, మరి ఎప్పుడు చేస్తానో ఏమో తెలియదు. షాప్ ఏంటంటే కొంచెం మన దగ్గర సారీస్ అవి ఉంటాయి కదండి, ఇప్పుడు మనకి క్లాత్లు ఎక్కువగా క్లాత్లు తెస్తూ ఉంటాను, ఎందుకంటే మనకి టైలరింగ్ సంబంధించినవి కూడా చేయడానికి. అవన్నీ సర్దుకోవాలి, లైనింగ్స్, ఫాల్స్, ఇంకా టేబుల్ లోపల కూడా బ్లౌజ్ పీసులని, లేస్లని, డోరీస్ అని, ఇంకా ఇలా చాలా రకాలుగా తెచ్చాను అనమాట. మిషన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా నేను తీసుకొచ్చానండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశాను కదా, నేను అసలు ఏమేమి తెచ్చాను ఏంటనేది, అవన్నీ కూడా అప్పుడు పెట్టాను కదా. ఇప్పుడు అటు కస్టమర్స్ అడిగినప్పుడల్లా అదొకటి తీయడం, ఇదొకటి తీయడము, అన్నీ చిందరవందరగా అయిపోయినాయండి. మళ్ళీ ఒకసారి షాప్ అంతా నీట్గా సర్దుకోవాలి. యాక్చువల్గా అయితే షాప్ మీరు ఎవరైనా స్టార్ట్ చేస్తే మాత్రము ఇలా ఈ ఇనుప ర్యాక్స్ అయితే తీసుకోకండి అసలు. ఏం తీసుకోండి అంటే మామూలుగా కబోర్డ్స్ ఉంటాయి కదా చెక్కవి, అవి తీసుకుంటే బెస్ట్ అని నా ఫీలింగ్. నాకు ఇవి తీసుకున్న తర్వాత అర్థమవుతుంది, వీటి మీద కొంచెం వెయిట్ ఎక్కువ అయ్యేసరికి అవి అటు వంగుతున్నాయి ఇటు వంగుతున్నాయి, చాలా చిరాకు వేస్తుందండి. ఇంకా కానీ ఏం చేస్తాం, ఇంకా మేమైతే అవి తీసుకున్నాం అనమాట షాప్ స్టార్టింగ్లోనే. ఇంకా పొరపాటు అయిపోయింది, ఇప్పుడు కానీ నాకు తెలిసి వచ్చింది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయేసరికి 7:15 ఏమో అయిపోయింది. నీట్గా వచ్చింది. దానికి పైపింగ్ ఎంత బాగా కనబడుతుందో, చాలా బాగుంది. మరి కస్టమర్ చూసాక ఎలా ఫీల్ అవుతారో, ఎందుకంటే మన దగ్గరికి ఫస్ట్ టైం కస్టమర్ కాబట్టి. అండ్ ఇదిగోండి రేపు కుట్టడం కోసం నేను ఏమేమి ఉన్నాయనేది చెక్ చేసుకుంటున్నాను. ఏం కుడతానో తెలియదు కానీ ఇవైతే అర్జెంటుగా ఉన్నాయి, అంటే ఫ్రైడే సాటర్డే అట్లా ఇచ్చేటి అనమాట. ఇవేమో మళ్ళీ డ్రెస్ ఒక కస్టమర్ తీసుకొచ్చారు, ఇదైతే సాటర్డే కావాలన్నారు. ప్యాంటు టాపు, ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనమాట. మీరు ఒకవేళ కటింగ్ కావాలంటే లైవ్లో అయినా చూపిస్తాను, లేదా టైలరింగ్ ఛానల్లో వీడియో అయినా పెడతాను. మీరు ఏది కావాలంటే అది కామెంట్ అయితే చేయండి, లైవ్ కావాలా లేదా ఎలా అని. అండ్ అలాగే ఇంకా మిగిలినవి కూడా ఉన్నాయన్నమాట. ఇది మళ్ళీ ఇంకో కస్టమర్ ఇప్పుడే తీసుకొచ్చారు. వీళ్ళు కూడా కొత్త కస్టమర్సే. వాళ్ళు లైనింగ్ కూడా తీసుకొచ్చారు. ఇది సారీ ఫాల్ కూడా కుట్టాలి, ప్లస్ బ్లౌజ్ అనమాట. నేను షాప్ స్టార్ట్ చేసేటప్పుడు అన్నీ ఆలోచించాను కానీ ఇదిగోండి ఇలాంటి కబోర్డ్స్ కొనాలని కొంచెం నేను అంతగా ఆలోచించలేదు అనమాట. ఈ ర్యాక్స్ ఉంటే సరిపోతుంది, అడ్జస్ట్ అవ్వచ్చు అనుకున్నాను. కానీ ర్యాక్స్ కన్నా కూడా కబోర్డ్స్ అయితే బెస్ట్ అనమాట. నేను ఇప్పటికీ కూడా ఆలోచిస్తున్నాను ఇవి తీసేసి అవి పెట్టించుకుందామా అని చెప్పేసి. దానికోసం అయితే చూడాలి, ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ కబోర్డ్స్ అట్లాంటివి ఉంటే ట్రై చేయాలి. కొత్తవి అంటే చాలా రేట్ అయితే అవుతుంది కదా, అంత అయితే మనీ పే చేయలేను. కానీ సెకండ్ హ్యాండ్స్ ఎక్కడైనా షాపు క్లోజ్ చేసిన వాళ్ళే అట్లా ఉంటాయి కదా, అవి అయితే చూసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ రేపటి కోసం రెడీ చేసుకున్నాను నేను. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల బ్యాగ్స్ అయితే కొంచెం పైన చినిగినాయి అనమాట. అవి కుట్టిద్దామని చెప్పేసి మా వారు తీసుకెళ్లారు. అయితే ఇద్దరు బ్యాగుల్లో నుండి చెత్త చూడండి ఎంత వెళ్ళిందో. అసలు వాళ్ళు తీస్తున్నారా దాంట్లో వేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. బుక్కులే ఉన్నాయా లేదంటే మొత్తం ఈ చెత్తే వాళ్ళని బ్యాగుల్లో నింపుకున్నారా అర్థం కావట్లేదు. ఇంకా తిట్టేశారనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. ఇక నేనైతే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉంది. వాషింగ్ మిషన్ లో 2 సార్లు బట్టలు వేయాలి. మన సండే రోజు వేసాను, మళ్ళీ వేయలేదు కదా. ఇంకా బట్టలు వేయాలి, వంట చేయాలి. వాళ్ళు వచ్చేంత లోపు అయితే వాళ్ళు వచ్చేసరికి ఒక 1 అవర్ ఏమవుతుంది. వాళ్ళైతే షాపూర్ నగర్ వెళ్ళారనమాట. మాకు అదే దగ్గరగా ఉంటుంది కొంచెం. ఇంకా ఇప్పుడైతే ఇదంతా చెత్త అయితే వేయాలి, చెత్త పడేయాలి. ఇంకా వాషింగ్ మిషన్ లో బట్టలు వేయాలి. చాలా పని ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలానే ఉంటదండి నా వర్క్ అయితే. అసలు ఖాళీ అనేది ఎక్కడ ఉందండి, ఇంత కష్టపడుతూ చేస్తున్నాను నేను. మార్నింగ్ ఇంట్లో పని చేసుకోవాలా, మళ్ళీ షాప్కి వెళ్ళాలా, షాప్లో అన్ని పనులు చేసుకోవాలా, షాప్లో అన్ని పనులు అంటే స్టిచ్చింగ్ చేసుకోవాలా, ఆ కస్టమర్స్ చూసుకోవాలా, మళ్ళీ కట్ సారీస్ ఎవరైనా అడిగినా వాటిని ఫోల్డ్ చేయాలి, మళ్ళీ అవన్నీ ఎట్లా ఉంటుందంటే పని మామూలుగా ఉండదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని. ఇదిగోండి ఈ రోజు అయితే ఇంకా మొన్న ఊరు నుండి తెచ్చిన మునక్కాయలు ఉంటే ఇప్పుడు తొందరగా అయిపోతుందని మునక్కాయ టమాటా చేస్తున్నాను. టమాటాలు కూడా రేట్లు ఎక్కువనే ఉన్నాయి, ప్లస్ ఉల్లిపాయలు కూడా రేట్లు ఎక్కువనే ఉన్నాయి. అందుకని అది కొంచెం ఇది కొంచెం వేసేసి అయితే ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే ఇదిగోండి ఫోన్ చూసుకుంటూ ఇంట్లోనే ఉన్నాడు. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను ఇప్పుడే. ఇంకా మా జస్సు మా వారైతే రావాలి, ఇంకా ఆ లోపు అయితే కర్రీ అయితే చేసేస్తాను. ఇదిగోండి మా వారు పిల్లలైతే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇదిగోండి పైనాపిల్ అయితే తీసుకొచ్చారు మా వారు. మా జస్సుకు చాలా ఇష్టం అనమాట పైనాపిల్, మాకు కూడా ఇష్టమే. ఇంకా అక్కడ షాపూర్ నగర్లో వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడే తీసుకొచ్చారు. ఇంకా కట్ చేశారనమాట. మేమైతే తిన్నాము. అన్నం తిన్న తర్వాత మా వారు కట్ చేసిస్తే ఇంకా మనిషికి ఒక పీస్ అయితే తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 10 అవుతుంది. మొత్తానికైతే 10 10:15 అవుతుంది టైం, అంతగా ఎగ్జాక్ట్గా చూడలేదనమాట.
ఇంకా నా డే రొటీన్ అయితే మీరు చూసారు కదండి. మార్నింగ్ నుండి అస్సలు ఖాళీ అనేది ఉండదు. ఇంత కష్టపడుతూ అయితే నేను ఇంట్లో పనులు చేసుకుంటూ, షాప్ రన్ చేసుకుంటూ, యూట్యూబ్లో వీడియోస్ అయితే చేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను అనేది. ఆ కష్టం వెనుక నేను ఎంత ఇంకా స్ట్రగుల్ అవుతున్నాను అనేది కూడా నాకు తెలుసు అనమాట. అయినా కూడా నేను ఎక్కడ స్కిప్ చేయకుండా డైలీ మన వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి, ఇంకా జస్కి అయితే ఫీవర్ అయితే తగ్గలేదు. వాడికి తగ్గితేనే కానీ నాకు హ్యాపీనెస్ అనమాట. అదొక టెన్షన్ మళ్ళీ పిల్లలకి ఏమన్నా అయితే అసలు బాగుండదు కదా మనకు కూడా. సో ఫ్రెండ్స్, బాయ్ మరి.